హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 25, 2025 వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబల్ రోజ్ కేజీ 95 రూపాయలు టాప్ రేట్ పలికింది, 95 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 20 రూపాయలు, 20 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 16 రూపాయలు, 16 రూపీస్. సెంట్ ఎల్లో చామంతి 100 రూపాయలు, 100 రూపీస్. పూర్ణిమ ఎల్లో చామంతి 120 రూపాయలు, 120 రూపీస్. ఐశ్వర్య చామంతి 145 రూపాయలు, 145 రూపీస్. వైలెట్ చామంతి 110 రూపాయలు, 110 రూపీస్. రబ్బర్ వైట్ చామంతి 60 రూపాయలు, 60 రూపీస్. సుగంధ్రాలు 210 రూపాయలు, 210 రూపీస్. కాకడాలు 360 రూపాయలు, 360 రూపీస్ టాప్ రేట్ పలికాయి. నమస్కారం.